తూర్పు కనుమలలో భాగమైన శేషాచల శిఖరాలు. శ్రీ స్వామివారి ఆనతిపై గరుత్మంతుడు వైకుంఠము నుండి భూమిపైకి తెచ్చిన క్రీడాద్రే వెంకటాద్రి. సాక్షాత్తు ఆదిశేషుడే శేషపర్వత రూపంలో వెలసి ఉన్నాడని ప్రతీతి. ఈ శేషాచల సానువుల్లో కొలువైన దివ్య భవ్య క్షేత్రమే తిరుమల కొండ. తిరుమల ఓ భగవత్ శాస్త్రం, తిరుమల ఓ ధార్మిక వ్యాకరణం. శ్రీశైలం, శేషశైలం, గరుడాచలం, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి అనే సప్తగిరుల సముదాయమే వెంకట పర్వతం. వెంకటాచలంపై శ్రీ మహావిష్ణువు అర్చామూర్తి అయి స్వయంభూవుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రూపంలో వెలసి ఉన్నారు. శ్రీ స్వామి సన్నిధి ప్రదేశమే తిరుమల గుడి. గోవిందా గోవిందా! వేలాది గొంతుకలు నినదించే నామం గోవిందా గోవిందా. వేలాది హృదయాలు స్పందించే దైవం గోవిందా గోవిందా. ఆ స్వామి భక్తజన సులభుడు, అరవింద దళాయతాక్షుడు, అందరినీ కటాక్షించే కరుణాంతరంగుడు. స్థల పురాణం ప్రకారం శ్వేతవరాహ కల్పంలో ఆదివరాహస్వామి పాతాళాన నీట మురిగిన భూమిని ఉద్ధరించి యథాస్థితిలో నిలిపాడు. ఆ వరాహస్వామి శ్రీ వెంకటేశ్వరుని స్థలదాత. అందుకే తొలి దర్శనం శ్రీ వరాహస్వామికే. తిరుమల గుడికి ఉత్తరంగా ఉన్న వరాహస్వామి ఆలయంలోని జ్ఞానపిరాన్గా పిలిచే శ్రీ వరాహస్వామికే తొలి నివేదన, ప్రసాద నైవేద్యం. శ్రీ స్వామి పుష్కరిణిలో గృంకులిడి శ్రీ వరాహస్వామిని వేడుకున్న తర్వాతనే తిరుమల గుడిలోకి ప్రవేశించడం క్షేత్ర సాంప్రదాయం. తిరుమల గుడి నాలుగు మాడవీధులతో ఒప్పారే విశాల ఆలయ సముదాయం. సుమారు రెండున్నర ఎకరాల వైశాల్యంలో నాలుగు వందల పద్నాలుగు అడుగుల పొడవు, రెండు వందల అరవై మూడు అడుగుల వెడల్పుతో విలసిల్లుతూ ఉంటుంది. సంపంగి ప్రదక్షిణం, విమాన ప్రదక్షిణం, ముక్కోటి ప్రదక్షిణాలతో తూర్పుముఖంగా అలరారుతూ ఉంటుంది. ఆలయాన్ని తొలుత తొండమాన్ చక్రవర్తి నిర్మించాడు. క్రమంగా పల్లవులు, చోళులు, పాండ్యులు, విజయనగరాధీశులు అంచెలంచెలుగా అభివృద్ధి చేశారు. పడికావలి గోపురం ఎత్తైన ప్రాకారాన్ని అనుసంధానిస్తూ ఐదు అంతస్తులతో అలరారే ఈ మహాద్వార గోపురం నుంచి లోనికి అడుగు పెట్టాలి. ఆలయ ప్రవేశానికి ముందు ద్వారానికి అటూ ఇటూ ఆగమశాస్త్రబద్ధంగా శంఖనిధి, పద్మనిధులు.
వైకుంఠం క్యూ పిసిసి షెడ్ల మార్గం ద్వారా వచ్చిన భక్తులు ఈ మహాద్వారం గుండానే వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించుకోవాలి. ఇది ప్రతిమా మండపం. అటూ ఇటూ విజయనగరాధీశులైన తిరుమలదేవి, చిన్నాదేవి సమేత శ్రీకృష్ణదేవరాయలు, వరదాజీయమ్మతో అచ్యుతదేవ మహారాయలు, వెంకటపతిరాయ సార్వభౌముల ప్రతిమల రూపంలో జగదేకపతి అయిన శ్రీ స్వామి సన్నిధికి అభిముఖంగా అంజలి ఘటించి వినమ్రంగా నిలుచుని ఉంటారు. తులాభారం. భక్తులు తాము మొక్కుకున్న రీతిలో పెద్దలుగాని పిల్లలుగాని వారి బరువుకు తగ్గ పరిమాణంలో నాణేలు, బెల్లం, కర్పూరం మొదలైనవి శ్రీ స్వామివారికి సమర్పించుకుంటూ ఉంటారు. రంగమండపం లేదా రంగనాయక మండపం పద్నాలుగవ శతాబ్దం ప్రథమార్ధంలో దక్షిణ దేశంపై మాలిక్ కాఫర్ దండయాత్రల నేపథ్యంలో కొంతకాలం పాటు శ్రీరంగంలోని శ్రీరంగనాథుని ఉత్సవమూర్తులను ఇక్కడ భద్రపరచడం జరిగింది. ఒకప్పుడు నిత్యోత్సవాలు జరిగిన ఈ మండపం గొప్ప శిల్పశోభకు ఆలవాలం. రంగనాయక మండపాన్ని ఆనుకుని ఉన్న సమున్నత శిల్ప స్తంభాల ఆవరణమే తిరుమలరాయ మండపం. ఈ మండపం లోపలి వేదిక భాగాన్ని తొలుత విజయనగర చక్రవర్తి తిరుమల స్వామి భక్తుడు అయిన సాళువ నరసింహరాయలు నిర్మించాడు. ఆ తరువాతి కాలంలో సభా ప్రాంగణాన్ని తిరుమలరాయలు కట్టించాడు. ఈ మండపాన్ని అన్నా ఊయల మండపం అంటారు. అన్నా అంటే తమిళంలో హంస అనే అర్థం. బ్రహ్మోత్సవాలప్పుడు ధ్వజారోహణం నాడు శ్రీ మలయప్ప స్వామి ఈ మండపంలోకి వేంచేపు పూజలు అందుకుంటూ ఉంటాడు. తిరుమలరాయ మండపం ప్రాంగణంలోని ఈ ముగ్గురు మూర్తులలో ఒకరు లాలా ఖేమ్రామ్ అనే రాజా తోడరుమల్లు, తల్లి మాత మోహనాదీది, భార్య పీతాబీబి. పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రిటిష్ వారి రక్షణ క్రింద నార్త్ ఆర్కాట నవాబుల పాలనలో కొంతకాలం తిరుమల క్షేత్రం ఉంది. నవాబు సదాతుల్లా ఖాన్ ప్రతినిధి రాజా తోడరుమల్లు. మహాద్వార గోపుర ప్రాకారానికి నడిమి పడికావలి ప్రాకారానికి నడుమ ఉన్న ప్రదక్షిణా మార్గమే సంపంగి ప్రదక్షిణ.